మనం ఏదైనా ఇష్యూని ఎలా చూస్తాం అన్నది ఇంపార్టెంట్. ఫర్ ఇన్స్టెన్స్, వరదలు వచ్చాయి, వానలు వచ్చాయి, అప్పుడు మనం ఏం కంప్లైంట్ చేస్తాం, రాస్తాం report about relief measures, politics, ఎంత డబ్బులు ఎవరు తిన్నారు, ఎక్కడ ఏం హైరాఫేరీ అయింది, వాటన్నిటి గురించి, ఎంత నష్టమైంది, ఎన్ని క్రాప్స్ పోయాయి, వాటి మీద రాస్తాం. ఒక జర్నలిస్ట్ వెళ్ళి మహిళల స్థితి ఏంటి, వాళ్ళ మీద ఎలాంటి అత్యాచారాలు అవుతున్నాయి, రిలీఫ్ క్యాంప్స్లో వాళ్ళకి శానిటరీ ప్యాడ్స్ దొరుకుతున్నాయా, వాళ్ళ పిల్లలకి, ప్రెగ్నెంట్ ఉమెన్కి డెలివరీకి వాటికి ఎలాంటి ఇష్యూస్ వాళ్ళు ఫేస్ చేసుకోగలుగుతున్నారు, బ్రెస్ట్ ఫీడింగ్ ఉమెన్కి బట్టలన్నీ పోయిన, అన్నీ వెళ్ళిపోయి ఒక బట్టతో మిగిలిన ఆడవాళ్ళకి ఎలాంటి సదుపాయాలు జరుగుతున్నాయి అని రాయడం అనేది ఒక సెన్సిటివిటీ.
కానీ అవును.
ఆ స్టోరీ ఒక పురుషుడైనా రాయొచ్చు, ఒక మహిళ అయినా రాయొచ్చు. It is not necessary ఒక మహిళే రాయగలదు అని. మేబీ ఒక మహిళ అవ్వడం వల్ల కొంచెం ఎక్కువ సెన్సిటివిటీ ఉండొచ్చు, అండర్స్టాండింగ్ ఉండొచ్చు.